Hi friends, welcome to my channel. మా కలెక్షన్స్ వచ్చే మహిళల అందమే మా ఆనందం అండి. క్రిస్మస్ ఆఫర్ సేల్లోని కొత్త శారీస్ వచ్చినాయి. Rainbow sarees and designer blouse వచ్చిందండి. కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్స్ చాలా బాగున్నాయి. అవి మీకు కూడా చూపిస్తాను చూడండి. ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ సెర్చింగ్ బటన్లో Keerthi Sri vlogs అని టైప్ చేసినట్లయితే మా ఛానల్ ఓపెన్ అవుతుంది. కింద బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే మీరు మా సబ్స్క్రైబర్ అవుతారు. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. నేను పెట్టిన శారీస్ ఏమైనా నచ్చినట్లయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. Free day free courier facility కూడా ఉందండి. ఇప్పుడు క్రిస్మస్ ఆఫర్ సెల్ నడుస్తుంది. మీరు పే మీరు తీసుకునే ప్రతి శారీ మీద కూడా డిస్కౌంట్ ఆఫర్ ఉంటుంది. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, twenty fifth line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్, కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. Quality ఉంటుంది, కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి. ఓకే, శారీస్ చూపిస్తున్నాను చూడండి. ఈ శారీ వచ్చేసి yellow colour and light purple colour కాంబినేషన్తో వచ్చిందండి. కింద బార్డర్ వచ్చి లైట్ గోల్డ్ ఫినిషింగ్తోని బార్డర్ డిజైన్ ఇలా ఇచ్చారు. శారీ మొత్తం కూడా ఇలా రెయిన్బో కలర్స్ వస్తాయి అన్నమాట. శారీ డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుంది. కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా. కింద బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ కాదు, చిన్న బార్డర్ కాదు, మీడియం బార్డర్ ఇచ్చారండి. చూడండి, శారీ లుకింగ్ వేస్ చాలా బాగుంటుంది కట్టుకున్నట్లయితే. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ వచ్చి designer blouse, border colour blouse ఇచ్చారండి. చూడండి, ఇలా ఇచ్చారనమాట. Dark purple colour, silver silver colour ఫినిషింగ్తో ఇచ్చారు. చూడండి, వర్క్ వచ్చేసి చాలా బాగా ఇచ్చారండి. ఇది వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్, ఎంత బాగుందో శారీ లుకింగ్ వేస్ వచ్చి. కింద బార్డర్కి వచ్చేసి కట్ వర్క్ డిజైన్ వచ్చిందండి హ్యాండ్స్కి. ఇది మనం మగ్గం వర్క్ చేయించుకోవాలంటేనే చాలా కాస్ట్ పే చేయాల్సి వస్తుంది. కానీ మనకి ఇది శారీతో వచ్చేసి బుట్టా కూడా ఇచ్చారు. ఇలాగా సిల్వర్ కలర్ బుట్టా ఇచ్చారు. చూడండి, శారీ ఎంత బాగుందో. దీనికి వచ్చేసి సిల్వర్ కలరు బుట్టా కూడా వచ్చింది. కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. శారీ లుకింగ్ వైజ్ వచ్చి చాలా బాగుంటుంది. ఈ శారీస్ క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉందండి. వెయిట్ అయితే లేవు. మనం ఫంక్షన్ వేర్కి అండ్ పెట్టుబడులకు కూడా యూస్ చేయండి. చూడండి, బ్లౌజ్ వచ్చి ఇలా ఇచ్చారు, డిజైనర్ బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుందండి. చూడండి, శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ శారీ చూడండి, yellow colour and Lux green colour కాంబినేషన్తో వచ్చిందండి శారీ వచ్చేసి. కింద పీకాక్ బ్లూ కలర్ బార్డర్ వచ్చిందండి, గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి, ఇలా ఫ్లవర్ మోడల్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి.
చూడండి, బార్డర్ డిజైన్ వచ్చి చాలా బాగా ఇచ్చారు. బార్డర్ కలరు బ్లౌజ్ ఇచ్చారండి. చూడండి, ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ బ్లౌజు, దీనికి వచ్చి వైట్ కలర్ ఫినిషింగ్తో ఇలా ఇచ్చారు డిజైను. చూడండి, కింద వచ్చేసి కట్ వర్క్ డిజైన్ కూడా వచ్చింది. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. శారీ స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, శారీ లుకింగ్ వైజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చూడండి, ఈ శారీ కట్టుకున్నట్లయితే సేమ్ ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇదే నావీ బ్లూ కలర్ ఇచ్చారు. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ చూడండి, yellow colour and green colour, light green colour ఫినిషింగ్తో ఇచ్చారండి. బార్డర్ కూడా వచ్చేసి పెసరా గ్రీన్ కలర్ వచ్చింది విత్ లైట్ గోల్డ్ ఫినిషింగ్తోని. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఇలా ఉంటుంది. చూడండి, శారీ డిజైన్ అంతా కూడా ఇలా ఫ్లవర్ మోడల్ వస్తుంది. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి పెసర గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. చూడండి, వైట్ కలర్ ఫినిషింగ్తోని ఇలా ఇచ్చారు. డిజైనర్ బ్లౌజ్ వచ్చేసి కింద కట్ వర్క్ డిజైన్ కూడా వచ్చింది బ్లౌజ్కి. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఎలా ఉందో. అండి, ఈ శారీ కట్టుకున్నట్లయితే సేమ్ ఇలాగే ఉంటుంది. పెసర గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. రెయిన్బో కలర్స్ అండి ఇవి, త్రీ ఫోర్ కలర్స్ కాంబినేషన్ వస్తుంది శారీలో వచ్చేసి. ఓకే, ఈ శారీ చూడండి, ఎల్లో కలర్ కాంబినేషన్తో గ్రీన్ అండ్ కాఫీ కలర్ కాంబినేషన్తో వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ బ్రైట్గా. చూడండి, శారీ డిజైన్ మొత్తం కూడా ఇలా వస్తుంది. చూడండి, కింద బార్డర్ వచ్చేసి కాఫీ కలర్ బార్డర్ ఇచ్చారు లైట్ గోల్డ్ ఫినిషింగ్తోని. చూడండి, శారీ లుకింగ్ వైజ్ చాలా బాగుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చి కాఫీ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి, వైట్ కలర్ ఫినిషింగ్తో ఇలా వస్తుందన్నమాట. ఇది శారీలో ఎల్లో కలర్ ఉంది కదా, ఆ బ్లౌజ్కి కూడా కాంబినేషన్ వచ్చేలాగా ఒక త్రీ కలర్స్ కూడా బ్లౌజ్లో మీకు ఇలా ఉన్నాయన్నమాట. చూడండి, కింద హ్యాండ్కి కట్ వర్క్ డిజైన్ కూడా వచ్చింది. డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. చూడండి, ఈ శారీ కట్టుకున్నట్లయితే సేమ్ ఇలాగా ఉంటుంది. కాఫీ కలర్ బ్లౌజ్ వచ్చింది. చూడండి, ఎల్లో కలర్ కాంబినేషన్తో చాలా బాగుంది శారీ వచ్చి ఇలా వస్తుందన్నమాట. ఈ శారీ చూడండి, green and lemon yellow colour కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి ఎమరాల్ గ్రీన్ వచ్చిందండి, లైట్ గోల్డ్ ఫినిషింగ్తోని. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో.
చూడండి, శారీ మొత్తం కూడా ఇలా ఇస్తారు డిజైన్, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. చూడండి, శారీ కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ శారీకి వచ్చి డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. చూడండి డిజైన్ ఎంత బాగుందో. కింద వచ్చి కట్ వర్క్ డిజైన్ కూడా ఇచ్చారు హ్యాండ్స్కి, చాలా బాగుంటుంది. బ్లౌజ్కి కూడా బుట్టా ఇచ్చారండి, సిల్వర్ కలర్ ఫినిషింగ్తో బ్లౌజ్ మొత్తం బుట్టా వస్తుంది, ఫ్లవర్ డిజైను. ఈ హ్యాండ్స్కి వచ్చి కట్ వర్క్ డిజైన్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఈ శారీ లుకింగ్ వైజ్ చాలా బాగుంది, కట్టుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. చూడండి, ఈ శారీ సేమ్ కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది. డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా లుకింగ్ వైజ్ ఇలా ఉంటుంది. ఓకే, ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి yellow colour and green colour కాంబినేషన్తో వచ్చింది. వచ్చేసి coffee colour and gold colour ఫినిషింగ్తో ఇచ్చారండి. చూడండి శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. చూడండి, శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. కింద బార్డర్కి వచ్చేసి సిల్వర్ లైట్ గోల్డ్ ఫినిషింగ్తోని ఇలా డిజైన్ ఇచ్చారు. మామిడి పిండి డిజైన్ వచ్చిందనమాట. చూడండి చాలా బాగుంది. చూడండి, శారీ లుకింగ్ వైజ్ చాలా బాగా ఇచ్చారు. దీనికి వచ్చేసి కాఫీ కలర్ బార్డరు. చూడండి, దీనికి వచ్చేసి కాఫీ కలరు బ్లౌజ్ ఇచ్చారు, వైట్ కలర్ ఫినిషింగ్తో. కింద కట్ వర్క్ డిజైన్ కూడా ఇలా వచ్చింది. డిజైన్ చూడండి చాలా బాగుంది. శారీ కలర్తో కలిపి ఇలా వచ్చిందనమాట. కింద కట్ వర్క్ డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్కి వచ్చేసి బుట్టా కూడా వస్తుందండి. చూడండి, బుట్టా కూడా వస్తుంది బ్లౌజ్కి. శారీ లుకింగ్ వైజ్ ఎలా ఎంత బాగుందో. రెయిన్బో శారీస్ అండి. ఒక్కొక్క శారీకి త్రీ ఫోర్ కలర్స్ మిక్స్ అయ్యి వస్తాయి అన్నమాట. బార్డర్ కలర్ వచ్చేసి బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. చూడండి, శారీ లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది. ఇది స్టిచ్చింగ్ చేయించుకొని ఈ శారీ కట్టుకున్నట్లయితే ultimately looking వస్తుందండి. ఇవి జాబ్ హోల్డర్స్ కూడా చాలా బాగా యూస్ అవుతాయి. వెయిట్ అయితే లేవు శారీస్. ఈ శారీ లుకింగ్ వైజ్ వచ్చేసి ఇలా ఉంటుంది సేమ్. చూడండి, శారీ లుకింగ్ వైజ్ చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. చాలా బాగుంది design and colour combination. Yellow colour and pink colour కాంబినేషన్తో వచ్చింది. పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట.
చూడండి, పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చేసి చాలా బాగా ఇచ్చారు. పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చిందండి. పైన చిన్న బార్డర్ ఇచ్చారు, కింద వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. సేమ్ ఇదే డిజైన్ అండి శారీ వచ్చేసి. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. చూడండి ఎంత బాగా ఇచ్చారో. కింద వచ్చేసి కట్ వర్క్ డిజైన్ వస్తుంది. చూడండి, సిల్వర్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది. చూడండి, సేమ్ ఇలా ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు కట్టుకున్న శారీ వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ ఇచ్చారండి. ఇది స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను నాది కానీ ఈ శారీకి వచ్చేసి ఈ బ్లౌజ్ ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో, పర్పుల్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. డిజైనర్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని ఈ శారీ కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ, ఇప్పుడు నేను చూపించిన రెయిన్బో శారీసే. చూడండి, చాలా బాగా ఇచ్చారు. కట్టుకున్నట్లయితే ఇంకా బాగున్నాయి ఈ శారీస్. వెయిట్ అయితే లేవండి, చాలా అఫీషియల్ లుకింగ్ వచ్చింది. ఇవి ఇవి ఫంక్షన్ వేర్కి అండ్ పార్టీ వేర్కి పెట్టుబడులు కూడా చాలా బాగా యూస్ అవుతాయి. శారీ మీద డిజైన్ అంతా వర్క్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో శారీ డిజైన్ వచ్చేసి. ఆఫర్ సేల్లో ఎనిమిది వందల రూపాయలకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఈ కలెక్షన్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video. చూడండి, అసలు శారీస్ కట్టుకున్నట్లయితే అసలు చాలా అఫీషియల్గా ఉన్నాయండి. హ్యాండ్స్కి కింద కట్ వర్క్ డిజైన్ ఇచ్చారు బ్లౌజ్కి వచ్చేసి.
చూడండి, కట్టుకున్నట్లయితే చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. ఇప్పుడు నేను వీడియోలో కట్టుకున్న శారీ కూడా ఇవేనండి, రెయిన్బో శారీస్ కట్టుకున్నాను. కాకపోతే డిజైనర్ బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేయించుకోలేదు. కట్టుకుంటే చూడండి ఎంత బాగున్నాయో. మీకు కూడా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఇంత క్వాలిటీ శారీస్ డిజైనర్ బ్లౌజ్తోని ఎయిట్ హండ్రెడ్కి రానే రావండి. కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంది. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.